హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు తక్కువ ధరలో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మంచి క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఏమేం మెటీరియల్స్ వాడారు, ఎంత క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ జరిగింది అనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. కన్స్ట్రక్షన్ measurements 30 × 38 కొలతలతో సైట్ ఏరియా ఉంటుంది. 30 అడుగులు వెడల్పు, 38 అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ house అనేది ఉంటుంది, తూర్పు ముఖంగా ఉంటుందన్నమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. సైట్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 2.35 సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే 130 గజాలు ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. 130 Square Yards లో వస్తుంది. 53 లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు, నెగోషియేషన్ కూడా ఉంటుంది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఇదంతా ఇక్కడ నేను చూపిస్తున్నది పార్కింగ్ ఏరియా కింద వస్తుంది. ఈ house ఉన్నటువంటి Location Kothapeta area కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి Location అయితే వస్తుంది. ముందుగా మెయిన్ డోర్ చూపిస్తాను చూడండి. మొత్తం టేక్తో చేయించిన డోరు. డిజైన్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ డిజైన్ అయితే చెక్కించడం జరిగింది. అట్లనే ఉత్తరం వైపు ఒక 4 అడుగులు గల్లీ వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, మీకు ఎండింగ్లో చూపిస్తాను. టోటల్ స్లాబ్ ఏరియా 1100 అడుగులు వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా లివింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు house అంతాను. లివింగ్ హాల్లో సీలింగ్ కూడాను చాలా అందంగా చేయించారు. జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది house అంతా. ఈ హౌస్కి యూజ్ చేసిన స్టీల్ అంతా వైజాగ్ స్టీల్ అయితే వాడటం జరిగింది. వైరింగ్ అంతా ఫినోలెక్స్ వస్తుందన్నమాట. స్విచ్ బోర్డ్స్ మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి. లివింగ్ హాల్ టీవీ యూనిట్ design కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. Measurements 30 × 38 కొలతలతో రావడం వలన ఎక్కడ ఇరుకు అనేది లేదు ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడాను మంచి స్పేషియస్గా వచ్చినాయి అనమాట. ప్రైస్ కూడాను 53 లక్షలు చెప్పడం జరుగుతుంది, కొంతమేరకి తగ్గించడం జరుగుతుందన్నమాట. కిచెన్ చూసిన చూడండి, 9 × 12 కొలతలతో ఈ కిచెన్ ఏరియా ఉంటుంది. కబోర్డ్ మెటీరియల్ అంతాను ప్లైవుడ్ సన్ గ్లాస్ వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నంత కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్. ఇందులో ఇచ్చినటువంటి స్టీల్ బాస్కెట్స్ కూడా చూపిస్తాను ఇక్కడ. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఆల్మోస్ట్ వర్క్ అంతాను 95% వర్క్ అయితే అయిపోయింది. చిన్న చిన్న మెరుగులు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్గా. ఇది మాస్టర్ బెడ్రూము. 14 × 12 కొలతలతో ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. పైన సీలింగ్ డిజైన్ చూసినా చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ డిజైన్ని. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. 14 × 12 కొలత ఇందులో ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్ కాకుండా అనమాట. ఇక్కడ ఒక బీరువా పాయింట్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ కూడాను స్పేషియస్గానే వస్తుంది, ఇరుకు అనేది ఏమి ఉండదు. నెక్స్ట్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ 12 x 12 కొలతలతో వస్తుంది. Chirala చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే house కొనాలని చూస్తున్నారో వారు మనం ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు అనమాట. Kothapeta అన్ని ఏరియాస్లోనూ Houses అయితే అవైలబిలిటీ ఉన్నవి. ఇది children bedroom. Children bedroom ceiling design చూపిస్తున్నాను చూడండి. 12 12 కొలతలతో ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తాను మీకు ఇక్కడ. ఈ house ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో తెలుపగలరు ఫ్రెండ్స్. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను యాడ్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి మీరు డిస్క్రిప్షన్లో కూడా చూడగలరు. ఇది ఉత్తరం వైపు డోరు. ఇది కూడా మొత్తం టేక్తో వస్తుందన్నమాట. టేక్ డోరే, టేక్తో చేయించిన డోరే. ఒక 4 అడుగులు ఉంటుంది ఈ ప్లేసు. ఇక్కడ కామన్ బాత్రూమ్ వస్తుంది. వాష్ ఏరియా కూడా ఇక్కడే వస్తుందన్నమాట ఈ ప్లేస్లోనే. Thank you for watching. Please like ABJ Construction Vlogs.